తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థి పెమ్మసాని, ఎమ్మెల్యే అభ్యర్థి రామాంజనేయులు ఓటు వేసి గెలిపించి అభివృద్ధికి, అమరావతికి అండగా ఉండాలని అమరావతి జేఏసీ గుంటూరు జిల్లా పెదనందిపాడు మండల గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్లి తెలుగుదేశం పార్టీ సూపర్ సిక్స్ పథకాల గురించి వివరిస్తూ అమరావతిని కాపాడాలని ప్రచారం నిర్వహించారు.
నిమిత్తమై ప్రచారం నిమిత్తమై వచ్చాము. కారణం ఏంటంటే నాలుగున్నర సంవత్సరాలుగా ఈ ప్రభుత్వాన్ని మేము అమరావతిని నిర్మించండి, ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుని, భావితరాల భవిష్యత్తుని కాపాడమని అడుగుతూనే ఉన్నాము. కానీ ఎక్కడా కూడా అమరావతిలో ఒక ఇటుక కూడా పేర్చకపోగా అభివృద్ధిని నిర్వీర్యం చేసి అమరావతిని వాళ్ళు చెప్పిన ఎడారి శ్మశానంగా మార్చారు. కానీ ఎక్కడా కూడా అమరావతిని అభివృద్ధి చేయలేదు. అమరావతి అభివృద్ధితోనే ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు ముడిపడి ఉందని రైతులుగా, మహిళలుగా ఎన్నో సంవత్సరాల తరబడి ఉద్యమం చేసినా కూడా పట్టించుకున్నటువంటి ప్రభుత్వం నిర్లక్ష్య ధోరణి ప్రదర్శిస్తుంది. కాబట్టి మేము ఈ రాష్ట్ర ప్రజలను అడుగుతున్నది ఒక్కటే, అభివృద్ధి చేసే నాయకుడిని ఎన్నుకుందాం. మన రాష్ట్రాన్ని ఎవరైతే బాగు చేస్తారో, భావితరాల భవిష్యత్తును కాపాడడానికి ఎవరైతే కృషి చేస్తారో, మన యొక్క ఓటును వాళ్ళని ఎన్నుకునే ఒక ఆయుధంగా మనం మలుచుకొని ప్రజా నాయకుడు, ప్రజల అభివృద్ధి కోసం పాటుపడే నాయకుడు, అలాగే రాష్ట్ర భవిష్యత్తు కోసం, భావితరాల భవిష్యత్తు కోసం పాటుపడేటువంటి నాయకుడికి ఓటు వేసే దిశగా మేము ఈ ప్రచార కార్యక్రమం నిర్వహిస్తున్నాము. అలాగే మీరంతా కూడా విజ్ఞతతో ఆలోచించి అభివృద్ధి పదవులు నడిపించే నాయకుడికి మీరు కూడా సపోర్ట్ చేసి ఓటేసి గెలిపిస్తారని చెప్పి ఆశిస్తూ బిల్డ్ అమరావతి, సేవ్ ఆంధ్రప్రదేశ్.
జై హో ఆంధ్రప్రదేశ్.
మేము ఈరోజు ఈ కార్యక్రమాన్ని గత కొన్ని రోజులుగా మొదలుపెట్టి చేస్తున్నాము. మేము ఇరవై తొమ్మిది వేల కుటుంబాల రైతులు ముప్పై నాలుగు వేల ఎకరాల భూమి ఇచ్చి, కృష్ణానది ఒడ్డున మూడు పంటల బండి భూమి ఇచ్చి, నాలుగు సంవత్సరాల క్రితం ఇదే రాజధాని చెప్పిన ఈ ప్రభుత్వం నాలుగున్నర సంవత్సరాల నుంచి ఈ రాజధాని బీడుగా మార్చిన సందర్భంగా మేము ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాజధాని మార్చడానికి వీల్లేదని పోరాడుతూ ఉన్నాం. అది ప్రజా ఉద్యమ రూపంలో, న్యాయ రూపంలో, న్యాయస్థానాల రూపంలో మేము పోరాడుతాం.